హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో రుచిగా అలాగే కమ్మగా ఉండే beerakaya pachadi ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలను వేసుకోండి. అర టేబుల్ స్పూన్ శనగపప్పు, అర టేబుల్ స్పూన్ మినప్పప్పును వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్రని కూడా వేసుకొని వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత 4 పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకోండి. మీరు కారం ఎక్కువ తినేవారైతే మరికొద్దిగా కూడా వేసుకోవచ్చు. ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోండి. నేను బీరకాయకి పైన ఉన్న తొక్కును కూడా ఉంచుకున్నానండి. తొక్కులో కూడా మనకి మంచిగా పోషకాలు ఉంటాయి కాబట్టి నేను తొక్కుతో కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఈ బీరకాయ ముక్కలు వేగుతున్నప్పుడే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా బాగా వేగాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు అలాగే 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసుకోవడం వల్ల పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక 4-5 నిమిషాల పాటు మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు బీరకాయ ముక్కలు బాగా వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ కుక్ చేసి పెట్టుకున్న బీరకాయ మిశ్రమాన్ని వేసుకోండి. అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని గ్రైండ్ చేసేసుకోండి. నేను మరీ మెత్తగా చేసుకోవట్లేదండి, కొంచెం కచ్చాపచ్చాగా చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడికి కావాల్సిన పోపుని సిద్ధం చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. పోపు దినుసులు కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా ఎండుమిర్చి అలాగే కరివేపాకుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఇంగువని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పోపు అంతా కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనము సిద్ధం చేసి పెట్టుకున్న బీరకాయ మిశ్రమంలో వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే బీరకాయ రోటి పచ్చడి రెడీ.